నాంది
ఓకేనండి, ఇంకా రాజకుమారి పిండి వంటలు కావాల్సినవి మొత్తం తీసేసుకుంది. మిక్సీ అను అలానే ఇంకా మనకి పవర్ బ్యాంక్ కావాలి కదా వీడియో తీయడానికి. అలానే మా తమ్ముడి చేత మా సరుకులు తెప్పిస్తున్నాం కదా, ఇంకా గోధుమ పిండి అలానే ఇంకా శనగపప్పు ఎండు కొబ్బరి ఇలాంటివి తీసుకున్నాము. ఇంకా త్వర త్వరగా వెళ్ళి ఇంకా మా వదినను రాజకుమారి అలానే ఇంకా మా చిన్న అత్త ఉందండి, ఇంకా వీళ్ళందరూ కలిసి చక్కగా పిండి వంటలు చేస్తారు చూడండి. ఓకేనా?
సగం తింటమే సరిపోతుంది.
వాడు చూడు ఎట్ట పోసుకుంటున్నాడు, నోట్లో బుక్కుతున్నాడు. ఓకేనండి, త్వర త్వరగా వెళ్ళి ఇంకా వీడియో మాత్రం చాలా బాగుండిపోతుంది. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అక్క చెల్లి ఎలా చేస్తారో చూద్దాం మరి పిండి వంటలు. ఓకేనా? సుహాసిని హాయ్ చెప్పు, ఇటు చూడు అటు చూడు, హాయ్ చెప్పురా. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుహాసిని ప్రిన్సీ అనండి మీరందరూ.
రామా అది కూడా మళ్ళీ
ఏ రాజీ వెళ్తావేనా? చలో తమ్మలేం దిగుమే ఆ మిక్సీ మీద చూసారా ఎలా ఫన్నీగా ఉంటాయండి. వాళ్ళు లైక్ కొట్టండి రాజు కోసం. రాండి రాండి రా బుడిగింజలు రాండి, ఇంకా వరుసగా రాండి. ఏయ్ రావేంది మేము వెళ్తున్నాం రా ఎప్పుడుగా మరి పాసరి. ఓకేనండి, అత్తమ్మ ఇంటికి వచ్చేసాం. ఏ పిల్ల హాయ్ చెప్పు.
హాయ్.
మా మస్తార మా కూతురు అండి. ఏం పేరు నీ పేరు?
మాధవి.
మాధవి. నీ పేరు? తన్సి ఫ్రమ్ వినకొండ. వాడేడు సాసుబాబు కూడా ఊరే వాడు ఇంకా ఆడే ఉన్నాడు, ఊరు బయటే ఉన్నాడు వాడు. ఇంకా పవర్ బ్యాంక్ పడుకుని భలే వస్తున్నాడు బుడిగింజలాగా. ఆశ్రితం ముందు వచ్చింది. రావేంద్ర తొందరరా. అది చూడండి ఎంత దూరం ఉన్నాడు. పవర్ బ్యాంక్ పట్టుకుని చూడు ఎలాగ వస్తుండో వాడికి సరిపోయింది. ఏ కింద పండి కాకు దా. ఓకేనండి, ఇంకా అత్తమ్మ ఇంటికి వచ్చేసాం. వదినా ఏందో పిండి వంటలు చేయాలంటగా, తొందరగా కానివ్వండి. కజ్జికాయలు చేయాలంటగా.
సరే.
ఓకేనండి, ఈ ఏరియా అంతా ఇప్పుడు చండాలంగా ఉంది. ఇప్పుడు దాకా చక్కలు చేశారు కదా, ఇది మొత్తం శుభ్రం చేసిన తర్వాత ఇంక మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఏ రాజకుమారి? ఇంక రాజకుమారి వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చి నాకు మాట ఉందాలండి, ఇంకా మనం పట్టించుకోరు.
గోధుమ పిండనా బెల్లం తెచ్చిద్దాం అంట.
మనం తెచ్చాం కానీ
మేము కొబ్బరి చిప్పలు తెచ్చాం, బెల్లం తెచ్చాం, పచ్చి శనగపప్పు తెచ్చాం, నూనె తెచ్చాం. ఇంకేం కావాలా?
అని మనం తెచ్చాంలే కానీ ఏడు చేద్దాంలే కానీ అందరూ ఒకటే కానీ.
ఇంకేం కావాలి? మైదా పిండి కావాలంటుంది, మైదా పిండి కావాలంటుంది.
కావాలి అది కూడా మరి.
మరి లేదుగా,
మరి ఇందాక ఏం చేస్తున్నాం? వంటలు బయలుదేరి వంటలు చేయని బయలుదేరా.
మేము గోధుమ పిండి ఉంది.
అత్త హాయ్ చెప్ప అత్త. ఆహా అత్త సిగ్గుపడుతుంది, మామూలు సిగ్గుపడతలేదుగా. మా చిన్న అత్త అండి, మా మేనత్త. అది ఇంక ఇలా తొందరగా ఉండేది మాట. త్వరగా గోధుమ పిండి మైదా పిండి తెచ్చుకుందాం ఇంకా.
ఈ పిల్లలందరూ నమ్మకం రావాలండి చాలా మంది మా ఇంట్లో.
సరే ఓకేనండి, శుభ్రంగా మొత్తం మా చిన్న అత్త చేసేసింది. ఇంకా మా మామనాడు చిన్న మామని పరిచయం చేయాలి మీకు ముఖ్యంగా. ఏ మామ హాయ్ చెప్పు.
అంటే
ఏం సంగతులు?
మాట్లాడు బాబాయ్,
ఎట్ట చేయాలి మీ కూతురు చదువుతుంటివే ప్రాసెస్?
కట్ చేయాలి కజ్జికాయలు.
నాకు చిన్న
చెప్పు బాబాయ్.
ఇప్పుడు దా టకటక చదువుతుంటే కదా మీ అమ్మాయికి.
నువ్వు అరమాక ఏమేమి వేయాలి?
ఏమోనమ్మా, శనగపప్పు, బెల్లం, కొబ్బరి మూడు తొక్కు, మూడు శనగపప్పు తొక్కు,
మూడేసి ఓకేనా?
అదే.
సరే
ఏం పేరు మా నీ పేరు?
బెల్లం.
మా పేరు పేరు
చెప్పు.
నా పేరు జగన్.
ఏహే జగన్, మస్తాన్ జగన్.
జగన్ సాగర్, సాగర్ జగన్.
ఓకేనండి, ఇంకా రోలే శుభ్రం చేసుకుంది రాసుకుమారి.
మిక్సీలోనే పట్టామండి, కరెంట్ లేదు ఇంక అందుకని చెప్పేసి మా బాబాయ్ అన్నాడు, అమ్మ పాతకాల పద్ధతిలో రోట్లోనే నూరుకుందాము బాగుంటాయని చెప్పాడు. అందుకని చెప్పేసి రోట్లో నూరుకున్నాం.
ఓకే,
అమ్మా ఎవరు ఏడిది? అదిగో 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 అదిగో.
నెమ్మని పిలు, గోధుమ పిండి కలుపు.
ఏందమ్మా ఏడు?
ఏ అమ్మ చిన్నమ్మా, చిన్నమ్మా,
అమ్మా నీకు, అమ్మా నీకు ఏ గొంతులు పడుతుందమ్మా.
నువ్వేంది ఏం
వేయండి, సరిపోతుంది సరిపోతుంది. మిక్సీ పడితే బాగా
మిక్సీ కరెంట్ లేదు, రోట్లో నూరుతాం.
సరే.
చిన్నమ్మ నువ్వు అంతలో గోధుమ పిండి కలుపు, అది మైదా పిండి కూడా చేసుకొచ్చాడు బావా, అవి కలుపు, నేనే నూరుతా. ఓకే అండి, కజ్జికాయలోకి ఇంకా శనగపిండి, శనగపప్పు అవి మొత్తం అయితే మిక్సీ పట్టాలి, కరెంట్ అయితే లేదండి, అందుకని చెప్పేసి రోట్లో నూరుతున్నాము. రెండు రెండు కేజీలు గోధుమ పిండిలోకి మేమైతే ఇంకా అర కేజీ శనగపప్పు అయితే తీసుకొని నూరుతున్నామండి.
చెప్పు.
కొంచెం కొంచెం వేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి.
పోయి పనికి డబ్బాలో ఉండి ప్యాకెట్లో ఉండి
అక్క నువ్వేం అన్నం కూరలు వండుకో, చిన్నమ్మ నేనేమో కజ్జికాయలు చేసుకుంటాం, సరిపోద్ది.
రెండు కేజీలు రేపు దాకా తాగుతాయి.
ఇంకా నేనైతే ఇంకా శనగపప్పు అయితే రోట్లో నూరుతున్నాను కదండి. మా చిన్నమ్మ ఏమో గోధుమ పిండి కలుపుతుంది, మా బాబాయ్ ఏమో అట్టకాదు ఇట్ట అని చెబుతా ఉన్నాడు. ఆడ బంగాళదుంప కూర కూడా ఉంది,
ఎవరు లేపాలి మళ్ళీ నన్ను నిన్ను?
తొందరగా అవుతుంది.
ఇది మాత్రం నన్ను వదిలిపెట్టి ఎటు
చెప్పత్తా ముందేం వేసావు? గోధుమ పిండి తర్వాత మైదా పిండా? కానీ తిప్పడమే, ఇంకా కలపడమేనా?
కలపటం ఇంకా.
సోడా ఉప్పు తర్వాత సాల్ట్. కానీ
అవే మా బాబాయ్ కూడా చేస్తున్నాడు సోఫియా.
ఇంకొంచెం ఉంటాయి, అందరికి మత్త చెప్పాలా కొలతలు. మా మామండి పిండి మొత్తం శుభ్రం చాలా వరకు కలపడం అయితే అయిపోయి వస్తుంది.
ఆ తురుము పట్టు ఉంది అందులో
తర్వాత మా మామగారేమో ఇంకా పొయ్యి మంటేశారు, బాగా త్వరగా చేసేయాలి. ఇంకా
హాయ్ అని చెప్పు.
మాట్లాడు.
అక్క వాడు ఐదు బండు.
ఏ బాబు వచ్చరంగి.
మంచిళ్ళు పోసు, మంచినీళ్ళు పోతే ఉడికేది. వేసి ఈ విత్తనాల వరకు తీమా.
వస్తున్నా వస్తున్నా.
ఏ బాబాయ్ వలుస్తున్నావా? అంటే యాలకులు అయితే ఇంక ఇత్తనాలు లోటుకి వలుచుకుందామండి, పిండిలోనే తొక్కుదాం.
బాయ్
సందు మా నాన్న కూడా చూసిండ్లే చేస్తుండు జలుబు. వద్దు. హాయ్ చెప్పు. హాయ్ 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 మా.
అది బాగా
మీ బాగా బాగా సహాయం చేస్తున్నాడు రాజీ. ఎంతవరకు వచ్చింది ఇంకా?
అయిపోయింది. ఫ్లేవర్ కోసం ఇంకా యాలకులు అయితే ఇంకా తోలేసి అయితే తీసాం కదండి. ఇవి కూడా బెల్లం నూరలేదు, నూరుతా.
బెల్లం నూరావా? ఇది పిండిలోకేనా?
ఇవి కూడా పిండిలోకి ఇవి వేసుకొని నూరుకుందాం.
మొత్తం వేసేసావా? వాసన బాగా వచ్చింది కదా. మొత్తంలో కలిపే ఇంకా ఆ పిండిలో కూడా నూరిన తర్వాత.
కలుపుతా, నూరిన తర్వాత మొత్తం కలుపుతా. బాబా బెల్లం దీంట్లోనే విడిగా నూరేనా?
వాడు బెల్లం చూడు అడిగి అంటున్నాడు.
దాంట్లోనే
దీంట్లోనేనా?
ఏ బెల్లం అంటే జలుబు చేసిద్ది.
తొక్కు, పిండిలో తొక్కు
అప్పుడు రెండు కలిసి అర కేజీ, ఓకే కేజీ.
కవర్లో.
అది అమ్మమ్మ చేతి పెట్టుకుంటూ వచ్చింది.
ఇదేమి సేపు కింద?
ఇదంతే కలిసి
ఉన్న అటు ఆడుకోనేలే.
తీసేయాలంటే.
బాబా.
అబ్బాయి బాగున్నాను.
అత్త ఎంతవరకు వచ్చింది వ్యవహారం?
అయిపోయినాయి అబ్బా.
పిండి వంటలు అంటే అసలుకి సామాన్య విషయం కాదండి, ఎంత ఎంత సమయం పడుతుందో. ఎప్పుడు నాలుగు గంటలు మొదలు పెడితే ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అవుతుంది, రెండు గంటల సమయం పెట్టింది. ఇంకా రాజుకు మా అత్త ఏమో మొత్తం ఇంకా పిండి శుభ్రం కలిపేసి అప్పల్లాగా చేసి పెట్టింది అన్నమాట రెడీగా ఇలా అట్లు చేసుకోవడానికి. నెక్స్ట్ ఏమో రాజకుమారి పిండి మొత్తం ఇంకా బెల్లమను అలానే మొత్తం దానికి కావాల్సిన అన్ని నూరేసి పక్కన పెట్టేసుకుంది. ఇంకా త్వరగా పొయ్యి మంటేసి ఇంకా త్వర త్వరగా ఇంకా నూనెలో వేయడమే. ఏయ్ ఊరుకుంటారా, సగం మీకే అయిపోతుంది.
జలుబు చేసిద్దిరా.
ఏమావా ఇంక తీద్దాం మన ఇద్దరం కూర్చొని.
పొయ్యి ముట్టియండి,
పోయి ముట్టించు ముట్టించు.
ఒకళ్ళు తీయండి.
ఇదిగో ఇదే
కట్టలు పెట్టండి బాగా పొయ్యిలో.
సరే తొందరగానే అండి, పొద్దుగుతుంది మళ్ళీ. మరి ఇప్పుడు ఎట్టైనా చీడపడేట్టు ఉంది కానీ పొయ్యి లైట్ తీసుకొస్తా, ఇక్కడ బిగిస్తే బాగుంటుంది, మళ్ళీ చీడపడుతుంది అందుకు.
తీసుకొని రాపో లైట్ తాళం కాడ పెట్టారు.
గుడ్డలు పీపలకు కానీ ఆపలకు కానీ
ఓకేనండి, పిండి వంటలు మాత్రం చాలా బాగుండిపోతున్నాయి మా చిన్న చేతుల మీదుగా.
పోయిందమ్మా అది.
రాజే లైట్ ఇది బిగించాను కానీ ఇంకా తెచ్చేస్తున్నాం మరి.
సరే లైట్ చీకటిగా ఉంది.
మనం పిండి వంటలు ఇంట్లో చేసినట్టు లేదు, బయట అమ్మి అమ్మ అమ్ముకోవడానికి చేసినట్టుంది. లైట్ వేస్తున్నా మరి. ఇటు వైర్ లాగానండి, వైర్ లాగేసి ఇంకా ఇక్కడ కలెక్షన్ ఇచ్చాను. ఓకేనండి. ఏందిరా మీ గోలేందిరా?
అవన్నీ ఆగు నాకు సాగు.
సరే అండి, మా అత్త అయితే ఇంకా ఇట్లా రొట్టెలు చేసేసుకొని తర్వాత ఆడేమో కర్ర మీద రొట్టె చేసేసి ఇంకా మా మరదలకి ఇస్తుంటే ఆమెమో దీంట్లో పిండేస్తుంది. పిండేసిన తర్వాత రాజకుమారి ఏమో దాని రూపం తీసి తర్వాత మా వదిన నూనె వేసి ఇంకా తిప్పేసి తెపాలు వేసేస్తుంది. ఇది మ్యాటరు. మా ప్రే ప్రేక్షకులు మాత్రం చూస్తున్నారు ఎప్పుడు రెడీ అయితే తిందామని చెప్పేసి.
వరుస మరేం చెప్తా అత్తన్ని రెడీ నొక్కండి ఇట్ట అట్ట.
సౌండ్ వస్తేనయ్యా
బాగా పొంగుతామండి వదిన. తిరిగేయాలిగా, తిరిగాయి.
ఇంకా కాలే కానీ
సరేలే. మా మస్తాన మాకు తెలుసు బాగా. ఏ అత్త ఇంతకుముందు వ్యాపారం పెట్టారు ఏమన్నా మీరేమన్నా?
వండేటప్పుడు చూస్తాడుగా.
నీకు తెలియదు, మా బాబాయ్కి అన్నీ తెలుసు.
ప్రిన్సి చూడండి ఎంత మౌనంగా చూస్తా ఉందో. ప్రిన్సెస్ అరనారు కదండి, ఇగో వీళ్ళందరూ అరుస్తారు కానీ మౌనంగా ఉండేది మా అమ్మాయి అయితే. గుడ్ గర్ల్
ఎవరు గుడ్ కాదు.
మా అమ్మాయి ప్రిన్సి సుహాసిని.
ఆహా మమ్మీ పిండికి ఎంత అయిందో
ఓకేనండి, రెడీ అయిపోయినాయి. కజ్జికాయలు మాత్రం సూపర్గా ఉండే, చూస్తుంటేనే నూరిపోతుంది.
బోధిస్తున్నారమ్మా. చిమ్మ చిమ్మ అన్నం చూడిపో, నేను బట్టి చాలా సేపు అయింది.
కొంచెం అయినాక తిందాము ఎట్టుంటాయి అని చెప్పేసి. పూరీలాగా వస్తున్నాయి అన్నమాట. వదిన కొంచెంసేపు ఉన్నాయి, లోన ఉడకాలి బాగా.
మాడుతున్నాను.
పెడతా ఉండు మాధవి.
మళ్ళీ ఎక్స్ట్రా పిండి మళ్ళీ కలుపుతున్నారా?
మళ్ళీ చేస్తుంటా వచ్చింది మే కాలిద్దా పిల్ల.
మాటల్లోనే మా బుజ్జమ్మ వచ్చిందండి. బుజ్జి సుబ్బు అఫీషియల్ ఎలాగున్నారు? తీసుకోండి కజ్జికాయలు. వదిలి పెడతారు పండి. సరే అండి, చిన్న పని మీద వచ్చారన్నమాట మా తమ్ముడు వాళ్ళు, ఇంకా వచ్చి వెళ్తున్నారు. మా చెల్లెలు కూతురు ఉంది ఆశ్రిత, మా తమ్ముడు వాళ్ళ దగ్గర ఉంటుందన్నమాట. ఇప్పుడు దా పొద్దు నుంచి మా కాడ ఉంది కదా, మళ్ళీ వెళ్తుంది వాళ్ళ చిన్న మామ దగ్గర ఉండిద్ది. వెళ్తున్నావా? మాయకాడ ఉండు, చిన్న మాయకాడ, సరేనా? రేపు పొద్దున్న రా, అమ్మకాడికి వెళ్దాం. ఓకే? నువ్వే అడిగిరా గుండాలు. బాయ్ అమ్మా.